హలో, మాతో పాటు మీరు కూడా మా చిలకలగూడ విగ్రహాలు చూసేద్దాం వచ్చేయండి. నిన్న ఈవినింగ్ అయితే మేము విగ్రహాలని దర్శించుకుందామని చెప్పేసి అలా వెళ్ళామండి. సో వెళ్తుండగా రోడ్డు మీద అమ్మవారి గుడి దగ్గరికి ఎదురుగా ఈ దేవుణ్ణి అయితే నిమజ్జనం చేస్తుండే. అండ్ ఈ ఇది వచ్చి చిలకలగూడ గ్రౌండ్లో పెట్టినారండి. దేవుని చాలా బాగున్నాడు కదా, ఎంత బాగున్నాడు. అండ్ కింద ఉన్న దేవుడు అయితే ఇంకా హైలైట్, అసలు మస్తున్నాడు, ఎంత క్యూట్గా ఉందో ఆ దేవుడు అయితే. సో అలా దీన్ని కూడా దర్శించేసుకున్నాక అండ్ అక్కడే చిలకలగూడ గ్రౌండ్లో నిమజ్జనం చేసేదానికి ఏర్పాటు చేశారండి చిన్న చిన్న విగ్రహాలని. ఇందులో అయితే ఎనిమిది అడుగుల లోపల ఉన్న విగ్రహాలని మాత్రమే నిమజ్జనం చేయొచ్చు. అండ్ మనం డైరెక్ట్గా నిమజ్జనం చేసేదానికి లేదు, వేరే అతను ఒక అతను ఉన్నాడండి, అతని దగ్గర ఇస్తే అతను నిమజ్జనం చేస్తాడనమాట. అండ్ పక్కనే ఒక పూల్ ఉంది, ఆ పూల్లో ఎయిట్ ఫీట్కి పైన ఉన్న విగ్రహాలని నిమజ్జనం చేయొచ్చు. అండ్ మట్టి విగ్రహాలని కూడా ఒక క్రేన్ కూడా ఏర్పాటు చేశారండి అక్కడే. సో ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు చిన్న విగ్రహాలని మన చేతులతో మనమే కూడా మంచిగా ఇక్కడ నిమజ్జనం చేసేయచ్చు. అండ్ దారిలో వెళ్తుంటే ఇది చూసారు కదా, హైలైట్ ఏంటంటే ఆ ఎలక్ట్రిక్ షార్ట్స్ ఎంత బాగుంది కదా, దేవునికి పక్కన అవి బాగా షార్ట్స్ బాగున్నాయి. అండ్ ఇదొక విగ్రహం. అలా చుట్టూ ఉన్నవన్నీ మంచిగా చూసుకొని ప్రశాంతంగా నైట్ అలా స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఒక్కొక్క విగ్రహానికి కూడా ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంది. అండ్ ఈ గల్లీ అయితే టీఆర్టీ యూత్ అసోసియేషన్, ఇక్కడ చాలా బాగా పెడతారంట ప్రతి ఇయర్. సో మేమైతే ఫస్ట్ ఇయర్ అండి చూడటము. ఇక్కడ ఇది అసలు చూడగానే నిజం టెంపుల్ అనుకున్నాను, కానీ అలా సెటప్ చేశారంట. లోపలికి వెళ్తుంటే వైబే డిఫరెంట్ ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరు పిక్స్ తీసుకొని వెళ్ళారండి, అంత బాగుంది. లోపల దేవుడు చాలా యూనిక్గా ఉంది చూసేదానికి కూడా. సో చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. లైట్స్ అయితే మస్తున్నాయి అసలు ఆ పైన వేసినవి. సో అలా మళ్ళీ దాని పక్కనే ఉన్న ఇంకొక గల్లీకి వెళ్ళామండి. సో కడు ప్రసాదాలు తినేసి మాకైతే అక్కడే కడుపు నిండిపోయింది ప్రతి దేవుని దగ్గర. అండ్ అలా వెళ్తుంటే ఇక్కడ ఒక ఆవిడ చూస్తున్నారు కదా, బీట్స్కి మస్తు డ్యాన్స్ చేస్తుంది. ఆ ఏజ్లో వేస్తుందంటే మస్తు గ్రేట్ అనిపించింది నాకైతే. డెకరేషన్స్ కూడా ఎంత బాగా చేశారు కదా, ఒకదానికి మించి ఒకటి ఉంది అసలు.
టూ టికెట్స్ ఇస్తా అన్నా కదా.
అండ్ ఈ వినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు హౌసీ ఆడుతుండే. ఎంతమంది వినాయక చవితికి హౌసీ ఆడతారో కమెంట్ చేయండి.
పాపం ఎంత డిసప్పాయింట్ అయిపోయాడు ఒక సెకండ్కి.
మేము కూడా మా అపార్ట్మెంట్లో ఆడేటోళ్ళం. సో చాలా బాగా అనిపించింది అక్కడ. అండ్ తిరిగి వచ్చే దారిలో ఇవన్నీ చూసుకుంటూ వచ్చాము. ట్రెండీ లావెండర్ లాగా ట్రెండీ వినాయక్ ఎంత బాగున్నాడు కదా. అండ్ ఈ కార్ మీద తీసుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఫైనల్గా మా గల్లీ పక్క గల్లీలో ఆర్ట్ నెంబర్ గల్లీ వాళ్ళదండి. చాలా బాగా చేస్తారు వీళ్ళు ప్రతి ఇయర్ ప్రతి అకేషన్ని కూడా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.